తట్టుకోలేకపోతోంది.
అన్నపూర్ణమ్మ గారు, మీ కూతురు బిడ్డలు ఆవిడని అమ్మా అని పిలుస్తున్నారు అంటే రాధిక ఆశీస్సులు ఆవిడికి లభించాయన్నమాట.
బాబు
ఇంకా అంటారేమిటండి? నోరు మూసు మూల కూర్చోక వెళ్ళండి.
బాబు ప్రసాదం తీసుకో.
అరే రే గురువు గారా, ఎప్పుడు వచ్చారు గురుగారు?
ఇప్పుడే వచ్చానయ్యా.
వదినా, వీరు శివరాం గారని పెద్ద క్రిమినల్ అయ్యారు. మా అన్నయ్యకి ఫ్రెండ్, నాకు గురువు గారు. అన్నయ్యని తీసుకొస్తాను.
నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
అంకుల్కి నమస్తే చెప్పండి.
నమస్తే uncle.
Very good, very good.
కూర్చోండి, కాఫీ తెస్తాను.
అలాగే.
మీరు వెళ్ళి చదువుకోండి.
ఇదిగో బాబు, అది ప్రసాదం పెట్టి కాఫీలు టీలు అన్ని ఇచ్చి కాకాపడుతుంది. దాని మాట నమ్మకండి.
ఆహా, మీ మాటలు మీ మిమ్మల్ని కాకపట్టాలా?
అబ్బే
అబ్బే అంటారేమిటండి? అవును, బ్రహ్మనాయుడు ఒకసారి మీ చెప్పారు వచ్చిందన్నాడు కదా, వెంటనే జోడు మార్పించుకోండి.
అవునాయన, అది కాదండి.
అది కాదు ఇది కాదు అంటారేమిటండి?
ఏమిటండి నా నా మాట?
లక్షణంగా లక్ష్మీదేవిలాగా ఉంది మీ అమ్మాయి బిడ్డల్ని తన సొంత బిడ్డలుగా చూసుకుంటుంటే సంతోషించడానికి పోయి ఊహ పొలంగా చెప్తున్నారు. వెళ్ళి వెళ్ళి కూర్చోండి.
పడిపోయాడు పడిపోయాడు పడిపోయాడు.
ఏమీ పర్లేదు, మీరు వెళ్ళండి. ఇంకేమి చెప్పద్దు, ఈ నిజం చెప్పడం నేను విన్నాను.
ఏ అది కాదు, ఇదిగో చూడండి, దాని మాటలు విన్న మీద నా మాటలు మీకు ఎలా వినిపిస్తాయిలండి.
ఏ వినక్కర్లేదు, వెళ్ళండి.
ఇదిగో చూడండి చూడండి బాబు, మీరు ఏదో చాలా చిరాకులో ఉన్నట్టున్నారు.
వెళ్ళండి, మీరు వెళ్ళండి.
మరొకసారి.